హలో అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఇది, ఈ కర్రీ ఏ కర్రీ అనేసి అనుకుంటున్నారా? ఇది gurugaku pappu అనమాట. ఇది ఎలా చేశాను ఏంటి అనేది ఈరోజైతే ఈ లాగ్లో అయితే తెలుసుకుందాము. ఇది చాలా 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 టేస్టీగా చాలా బాగుంటుంది. పల్లెటూరులో అయితే అసలు ఎంత బాగా చేసుకుంటారంటే ఇదైతే అంత బాగా అనమాట. అంటే టౌన్లో అయితే ఏమి అంటే కొంతమందికి అసలు ఈ gurugaku అంటేనే కొంతమందికి తెలియదు, కానీ కొంతమందికి అయితే తెలిసుంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కానీ చూసారు అంటే పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇది దేంట్లోకైనా కూడా మనం వేడి వేడిగా దేంట్లోకైనా కూడా వేసుకొని అయితే తినచ్చు. ఇంకా సంగటిలేకైతే ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. చాలా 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 బాగుంటుంది. ఇది ఎలా చేయాలి అనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఇక్కడ వచ్చి ఏంటి అంటే మా సార్ వాళ్ళ ఫ్రెండు వాళ్ళ మదర్ వచ్చి పల్లి నుంచి తీసుకువచ్చారంట. సో అందుకని చెప్పేసి మాకు కూడా కొంచెం అయితే ఇచ్చేసారు. ఏంటి అంటే మా మేము కూడా పల్లెటూరు వాళ్ళమే కాబట్టి మాకు ఇవన్నీ కూడా అలవాటు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళు ఏది క ఇలాంటి ఆకులు ఏం తెచ్చినా కూడా మాకైతే ఖచ్చితంగా ఇస్తారు. అందుకనేసి అయితే ఇంకా ఇదైతే ప్రిపేర్ చేసేద్దామనేసి నేనైతే ఇంకా అనుకునేసాను. ఎందుకంటే మా సార్కి కూడా చాలా ఇష్టము ఇది సంగటి చేసి తింటే ఉంటుంది. ఆహా, నేను మాటలో చెప్పనక్కర్లేదు, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, అంత బాగా ఉంటుందన్నమాట. ఇది వచ్చి ఏమి అంటే ఇంకా ఆకులన్నీ తీసేసుకొని ఇక్కడ పువ్వులన్నీ ఉన్నాయి కదా, అవి తీసేయాలి. తర్వాత ఇక్కడ పచ్చివి శనగ్గింజలు వేసుకున్నాము అంటే మాత్రము బాగుంటాయి. ఏమి అంటే కనుక ఈ కర్రీలో పచ్చి శనగ్గింజలు కానీ వేసాము అంటే ఇవి తినేటప్పుడు మనకు పంటికి అక్కడ ఒకటి అక్కడ ఒకటి తగులుతూ ఉన్నాయి అంటే మాత్రము చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు అవైలబుల్లో ఇవి పచ్చివి శనగింజలు లేవు అంటే మనము ఏమి అంటే ఎండువి ఉంటాయి కదండి, సో అవైనా సరే నైట్లో బాగా నానబెట్టేసి మార్నింగ్తో ఉడకబెట్టేసేసి వేసేసుకున్నా కూడా సరిపోతుంది. ఇంకొంతమంది ఏం చేస్తారంటే ఇవి కూడా వద్దు అని అనుకున్న వాళ్ళు అలచంద గింజలు తెలుసు కదా, సో అలచంద గింజలు అయినా కూడా వేసుకుంటారు. అవైనా కూడా సేమ్ అంతే అనమాట. పచ్చివి దొరికితే పచ్చివైనా వేసుకోవాలి, లేదా ఎండు ఉంటే కనుక నైట్లో నానబెట్టేసేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. సో ఇంక ఇప్పుడైతే ఈ పువ్వులు అవన్నీ తీసేసి ఇంకా తర్వాత ఇవి పచ్చివి శనగ్గింజలు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా విత్తనాలు అయితే వేరు చేసేసాము. ఇవన్నీ కూడా మా సార్ అయితే <laughs> ప్రిపేర్ చేశారు. ఇంకా అప్పుడు వీడియో తీద్దామంటే బాగుండదు అనేసి ఇంకా అవి అదైతే తీయలేదు. సో ఇలా అయితే మొత్తం అంతా తీసేసుకుని ఇక్కడ ఆకులు ఆకులుగా తీసుకోవచ్చు. కొంచెం అయితే కాడ కూడా కొంచెము అంటే ఎక్కడ వరకు అయితే నలిగి నలుగుతుందో అక్కడ వరకు అయితే మనం కాడ పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. మొత్తం అంతా కాడ వేసినా కూడా ఏమి అంటే కొంచెం గట్టిగా ఉండే కాడ వేసినామంటే అది పప్పు అంటే ఉడికే ఉడకదనమాట కొంచెం. అందుకని చెప్పి మెత్తగా ఎక్కడి వరకు ఉందో అంతవరకు వేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటనేది చూసేద్దాము. ఇక్కడైతే ఆకునైతే నేను ఈ విధంగా చిన్న చిన్నవిగా కట్ చేసేసుకున్నాను చూసారా. అంటే ఎక్కడైతే తునుగుతుందో అక్కడి వరకు అయితే మొత్తం అంతా కూడా కట్ చేసేసి పెట్టేసుకున్నాను. దీనికి మట్టి అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి, కాబట్టి ఖచ్చితంగా ఫోర్ ఫైవ్ టైమ్స్ ఖచ్చితంగా ఇది బాగా కడిగేయాలన్నమాట. ఇక్కడ వచ్చి గోరు చిక్కుడు, మేమైతే మొటింకాయలు అనేసి అంటాము. ఇవి మొటింకాయలు, తర్వాత ఈ విత్తనాలు రెండు సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు, టమోటా, ఇంకా తెల్లగడ్డ వేసుకోవాలి. తర్వాత ఎర్రగడ్డ వేసుకోవాలి. కొంచెం చింతపండు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడైతే కుక్కర్ అయితే పెట్టేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తర్వాత అందులో వచ్చి పచ్చిమిరపకాయలు, టమోటా, ఆనియన్స్ ఇవన్నీ వేసేసి కాసేపు అయితే బాగా వేయించేసేయాలి. కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాతే ఇవన్నీ కూడా పెట్టేయాలి. ఇంకా ఆ రోజు అయితే అసలు మాకైతే చాలా బాగా కుదిరింది కర్రీ అయితే, సూపర్గా వచ్చిందనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేశాను ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. అంటే మాటల్లో చెప్పడం అని కాదు కానీ చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే ఇంకా కుక్కర్లో వేసేసి ఇవన్నీ కూడా కొంచెం మగ్గనిచ్చేదానికి కాసేపు అయితే ఇంకా అలా అంటూ వచ్చేసాను. అలా మగ్గితేనే మనకు కొంచెం టేస్ట్ అనేది వస్తుంది. అదేవిధంగా ఏమి అంటే కొంచెం బాగా తొందరగా ఉడుకుతుందన్నమాట. ఇక్కడ వచ్చి ఏమి అంటే కనుక ఈ గోరు చిక్కుడు తర్వాత శనగ్గింజలు సపరేట్గా ఉడకబెట్టుకోవాలి. ఏంటి అంటే వాటిల్లోనే వేసేయచ్చు కదా అనేసి మీకు డౌట్ రావచ్చు. వాటిల్లోనే వేసేస్తే ఏమవుతుందంటే ఎక్కువ మెత్తగా ఉడికిపోయి మనము ఏమి అంటే ఇప్పుడు పప్పు గుత్తితో తీసుకొని వాటిని రుద్దుతాం కదా, అలా రుద్దినప్పుడు ఏమవుతుందంటే మొత్తం నలిగిపోతాయి అన్నమాట. అలా నలిగినప్పుడు మనకు అది టేస్ట్ అనేది అంత తెలియదు, మొత్తం అంతా కూడా నలిగిపోయి ఉంటే. ఇవి సపరేట్గా వేసి తర్వాత కలిపినాము అంటే అది కూడా చూపిస్తాను ఎలా వేసాను అనేది. అలా వేస్తే మనం పంట కింద తగులుతూ ఉంటే కొంచెం కొంచెం చాలా బాగుంటుంది. ఇంకా అందుకని చెప్పేసి దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసేసి అవైతే పక్కనైతే ఉడకబెట్టేస్తున్నాను. ఇలా పక్కన పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. కొంతమంది ఏం చేస్తారు అంటే కనుక ఇప్పుడు అందులోనే వేసేసేసి కూడా బాగా ఉడికిచ్చేసేసి తర్వాత వాటిని ఇంకా సపరేట్ చేస్తూ ఉంటారు. అలా సపరేట్ చేస్తూ ఉంటే ఎక్కువ టైం అనేది మనకు పడుతుంది. అలా కాకుండా ఇలా వేరుగా ఉడకబెట్టేసుకొని తర్వాత కానీ వేసుకున్నాము అంటే కనుక మనకు ఈజీగా అయిపోతుంది కదండి. కాబట్టి ఒకేసారి ఇలా కుక్కర్లో అన్నీ వేసేసి ఉడకబెట్టేసేసి మళ్ళీ వాటిని సపరేట్ చేయడం కన్నా కూడా సపరేట్గా పెడితే బాగా ఇదవుతుంది. తర్వాత అయితే కొద్దిగా వాటర్ అయితే కొద్దిగా వేసాను, మరీ ఎక్కువైతే వేయాల్సిన అవసరం లేదు కాబట్టి కొంచెమే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఇంకా ఆకైతే మొత్తం బాగా ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా కడిగాను. అసలు కడుగుతూ ఉంటే వస్తూనే ఉంది, ఎందుకంటే ఆకులు కదా కొంచెం కొంచెం చిన్న చిన్నవి చెట్లు ఉన్నప్పుడు కూడా పీకి అవి ఆ పీకేసుకొని వచ్చేసింటారు కాబట్టి మొత్తం మట్టి మట్టిగా కింద పక్క అయితే బాగా అతుక్కొని ఉంటుంది. ఇంకా అందుకని బాగా కడిగి తర్వాత అయితే కుక్కర్లో పెట్టేసుకున్నాను. ఇవి ఇంకా కుక్కర్లో పెట్టేసిన తర్వాత ఇవి ఒక త్రీ విజిల్స్ ఫోర్ విజిల్స్ వస్తే చాలు. ఎందుకంటే దీంట్లో మనకు ఎక్కువగా ఉడకడానికి ఏం లేదు, ఆకే కదా, కాబట్టి తొందరగా ఇదైపోతుంది. ఇందులో మనం కొంచెం పసుపు, తర్వాత వచ్చి కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. మామూలుగా మనం పప్పు ఏ విధంగా పెడతామో సేమ్ ప్రాసెస్ అండి, సేమ్ అంతే వేసాం. ఇప్పుడు నేను అక్కడ ఆకేసాను, దాని బదులు మనం ఏమేస్తాం, పప్పు వేస్తాం కదా, కానీ ఇక్కడ ఆకేసాం. మామూలుగా మనం ఆకుకూరకి పప్పు వేసి ఆకేస్తాం కదా, అలానే ఇక్కడ కూడా ఏమి అంటే కన్నా పప్పు వేయకుండా ఓన్లీ ఆకు మాత్రమే వేసాము. ఇక్కడ ఎక్స్ట్రాగా మనం ఏం వేసాము అంటే ఇంకా ఏమి గోరుచిక్కుడు శనగ్గింజలు మాత్రమే వేసాం. తర్వాత ఇంకా చింతపండు కూడా కొంచెం అయితే వేసేస్తున్నాను, చూసారు కదా. కంపల్సరీ ఇప్పుడు టమోటా వేసాము, అలాగే చింతపండు కూడా ఖచ్చితంగా కొంచెం అయితే వేయాలి. వేస్తేనే ఆ టేస్ట్ అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది. సో ఇంకా ఆ విధంగా వేసి ఇంకా సాల్ట్ అయితే కొద్దిగా మనకు రుచికి తగినంత వేసేసుకోవాలి. ఒకేసారి ఫస్టే అంతా వేసేసాకున్నా కూడా మనకు బాయిల్ అయిన తర్వాత అయినా కూడా మనం పప్పు ఎనుపుతాం కదా, అప్పుడైనా కూడా వేసేసుకోవచ్చు. అప్పుడు వేసుకున్నా కూడా సరిపోతుంది. సో ఎందుకంటే ఇక్కడ మా ఆల్రెడీ మనము ఈ శనగ్గింజలు వీటిల్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు అక్కడ కొంచెం తక్కువగా వేసుకున్నామంటే అప్పుడు రెండు కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ చెప్పాను కదా, ఒక ఫోర్ త్రీ విజిల్స్ వస్తే అప్పటికి అది బాగా <laughs> ఇది అయిపోతుంది. కాబట్టి ఇంకా అటుపక్క అయితే ఇంకా రైస్ పెట్టినాను, సో అదంతా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఇవైతే బాయిల్ చేయడానికైతే పెట్టేశాను. ఇవి కొంచెం అంటే మామూలుగా మనము శనగ్గింజలు ఏ విధంగా అయితే ఉడకబెట్టుకొని తింటాం కదా, సో ఆ విధంగా ఉడికితే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఉడికిపోయింది. ఇంకా విజిల్స్ కూడా అయితే వచ్చేసాయి. సేమ్ ప్రాసెస్లో అయితే మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఉంటే గన. సో చాలా బాగుంటుంది. ఇది రేరుగా కూడా దొరుకుతుంది, పల్లెటూరులో ఉండే వాళ్ళకైతే బాగా దొరుకుతుంది. ఇప్పుడు కొంతమంది అయితే ఇంకా టౌన్లో కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి మీకు అవైలబుల్లో ఉన్నప్పుడు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా చేసుకోండి. ఇక్కడ ఇంకా సో చూసారు కదా, ఈ విధంగా అయితే బాగా మెదిగిపోయింది. దీన్ని ఇప్పుడు వాటర్ అంతా చూసారా, మనం వేసింది కొంచెం వాటరే, కానీ అంటే ఆకులో నుంచి కూడా మొత్తం అయితే వచ్చేసింది. ఈ ఆనియన్స్ ఏమి అంటే కనుక మనం పోపు పెట్టుకుంటాం కదా, అందుకనేసి ఈ ఆనియన్స్ అనేది పెట్టేసుకుని ఇక్కడ ఈ ఆనియన్స్ బదులు మనం చిన్నవి చిన్న తెల్లగడ్డ ఎర్రగడ్డలు ఉంటాయి కదా, ఆ చిన్న ఎర్రగడ్డలు కానీ వేసుకున్నాము అంటే కనుక ఇంకా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అయితే ఉడకబెట్టేసుకున్నాను. ఇవంతా చూసారు కదా, అంటే మామూలుగా మనం తినడానికి ఏ విధంగా అయితే ఆ విధంగా. ఇంకా ఈ పప్పు అంతా కూడా బాగా ఈ విధంగా మొత్తం అంతా కూడా ఎనిపేసాను. తర్వాత ఇప్పుడు దాంట్లో ఇవి వేస్తాను చూడండి ఒకసారి. వాటితోనే మనం వేసేసి ఎనిపేసాము అంటే కనుక మొత్తం అంతా నలిగిపోయి మనకంత బాగుండదు. కాబట్టి ఫస్ట్ వచ్చి ఇవి వేసి జస్ట్ రెండు సార్లు అట్లా అనేసేయాలి. చూసారా, అంటే మనకు అక్కడక్కడ మనకి కంటికి కనిపిస్తున్నాయి కదా గోరు చిక్కుడు. సో ఆ విధంగా అనమాట. పూర్తిగా వేసే అంటే ఎనిపేయకుండా ఇట్లా కొంచెం కొంచెం కనిపించే విధంగా అయితే ఎనిపేసుకోవాలి. తర్వాత వచ్చి ఇక్కడ ఇంకా శనగ్గింజలు కూడా వేసేసి ఒక్కసారి అలా అనేసాను. ఇక్కడ అయితే మామూలుగా మనం పోపుకైతే ఏ విధంగా పెట్టుకుంటామో సేమ్ అంతే అనమాట. పోపు అనేది ఆ విధంగా పెట్టేసుకొని దాంట్లో వేసేసుకున్నాము అంటే ఇంకా చెప్పక్కర్లేదండి. ఇంకా మనకు ఎంతో ఇష్టంగా ఆ కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్లే అనమాట. ఇంకా ఏంటి ఇప్పటికే మీకు నోట్లో అయితే నీళ్ళు అయితే ఊరిపోవాలి ఖచ్చితంగా. ఎందుకు అంటే దీని టేస్ట్ అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే చేసేసి ఇవి అయితే మనము పెట్టుకున్నామంటే టూ డేస్ అయినా కూడా చాలా బాగుంటుంది, అసలు ఏమి ఇది కాదనమాట. కాబట్టి బాగా వేసుకొని అయితే తినచ్చు, చపాతీ లేకైనా కూడా చాలా బాగుంటుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇది ఎలా ఉంది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా తెలియజేయండి. సో ఈరోజు అయితే మేమైతే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను. ఎలా ఉందంటారు, బాగుందంటారా? ఒకసారి మీరు కూడా ట్రై చేయండి చ కదా. చా అంటే పల్లెటూరు వాళ్ళకైతే నేనైతే చెప్పక్కర్లేదు దీని టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది బాగా తెలుసు. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళకి అవైలబుల్లో బాగా ఉంటుంది కాబట్టి అసలే ఇక్కడ పనిచేసే వాళ్ళకైతే కన్నా ఇంకా ఎక్కువ అనమాట. సో ఎలా ఉంది ఏంటి నా కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.